హలో అండి, చూసారా మా ల్యాండ్లో ఒక సైడ్ వర్షం పడుతుంటే నేను ఒక సైడ్ గుమ్మడికాయ అయితే ఏం చేస్తున్నాను, గుమ్మడికాయ కట్ చేసి అందులో బెల్లం తురుము పోసి ఇట్లా కట్టెల మీద ఉడికిచ్చేస్తున్నా. ఇట్లా చేసుకుని తింటే అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మేము మా పిల్లలు ఇట్లా వర్షం నీళ్ళలో ఆడుకున్నాము. మాకు ఇట్లా ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. చెట్ల మీద వర్షం పడ్డ నీళ్ళన్నీ కూడా ఇట్లా రాలుపుకుంటూ ఆడడం అంటే మస్తు ఇష్టం. నేను నా బిడ్డ అయితే పిల్లల్లో కలిసిపోయి చిన్నపిల్లల్లాగా మస్తు ఆడుకుంటాం. అయితే ఈ వీడియో చూసిన మన వాళ్ళు కొందరు, అమ్మ ఇట్లా వర్షం నీళ్ళలో తడవడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, చూసుకోండి జాగ్రత్త అన్నారు.
అవును, మీరు చెప్పేది నిజమే.
నేను కూడా ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన. అయితే మనందరికీ కూడా ఇట్లా వర్షాకాలంలో ఆడాలన్నది చాలా ఇష్టం. హెయిర్ ఫాల్ అవుతుందని భయం, ఎందుకంటే మన హెయిర్ అనేది స్పాంజ్ లాంటిది.
ఇట్లాంటి హ్యూమిడిటీ టైంలో ఎయిర్లో ఉన్న మాయిశ్చర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనివల్ల హెయిర్ అనేది ఫ్రీజ్ అవ్వటము, హెయిర్ బ్రేకేజ్ అవ్వడము, చివరికి హెయిర్ ఫాల్ అవ్వటం అనేది కూడా జరుగుతుంది. అయితే నేను అన్నీ ట్రై చేశాను, నా హెయిర్ ఫాల్ అవ్వటం అయితే ఆగలేదు. కానీ ఒక ప్రోడక్ట్ నాకు సొల్యూషన్గా దొరికింది. అదే అండి Alps Goodness rosemary water spray. అయితే నేను ఈ రోజ్మేరీ వాడుతున్నప్పటి నుంచి కూడా నా హెయిర్ ఫాల్ అనేది తగ్గడం మొదలైంది.
ఇది గుడ్ మాయిశ్చర్ని లాక్ చేస్తూ మన స్ట్రాండ్స్ని అయితే స్ట్రెంథన్ చేస్తుంది. అదే కాకుండా మన హెయిర్ని రూట్స్ నుంచి స్ట్రెంథన్ చేస్తూ మన హెయిర్ గ్రోత్ని పెంచుతూ హెయిర్ ఫాల్ని అయితే తగ్గిస్తుంది. నేనైతే ఈ రోజ్మేరీ వాటర్ స్ప్రేని చాలా మంచిగా వాడుతున్నా. చూస్తున్నారు కదా నాకు వచ్చిన రిజల్ట్. రోజ్మేరీ వాటర్ స్ప్రే అనేది ఇండియాలోనే క్లినికల్గా ప్రూవ్ అయిన ఫస్ట్ ప్రోడక్ట్. ఇది మూడింతల హెయిర్ ఫాల్ని కేవలం ట్వెల్వ్ వీక్స్లోనే తగ్గిస్తుంది. మరి ఇంకెందుకండి లేటు? ఈ వర్షాకాలం ఏ భయం లేకుండా మీ హెయిర్ కేర్ రొటీన్గా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న కోడ్ని స్కాన్ చేసి తీసుకోండి. అట్లే ఎక్స్క్లూజివ్గా పర్పుల్లో ఉంది చూడండి.